నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. Scholarship ఫీజు రియంబర్స్మెంట్ పూర్తి బకాయిలను వెంటనే విడుదల చేయాలని Husnabadలో మంత్రి పొన్నం ప్రభాకర్ క్యాంప్ ఆఫీసును ABVP నాయకులు, కార్యకర్తలు ముట్టడికి యత్నించారు. సంఘటన స్థలానికి పోలీసులు చేరుకొని పోలీసు వాహనంలో పోలీస్ స్టేషన్కు తరలించారు. క్యాంప్ ఆఫీస్ వద్ద కొద్దిసేపు గందరగోళ వాతావరణం కనిపించింది. ఈ సందర్భంగా ABVP Siddipet జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్య మాట్లాడుతూ, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP Husnabad శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర శాఖ పిలుపు మేరకు పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్,స్కాలర్షిప్ పూర్తి బకాయిలను వెంటనే విడుదల చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ క్యాంప్ ఆఫీస్ మంగళవారం రోజున ముట్టడించడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల పట్ల మొండి వైఖరి కారణంగా 2 సంవత్సరాలలో కాంగ్రెస్ పాలనలో 2 సార్లు ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలు పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని బంద్కు పిలుపునివ్వడం చూస్తుంటేనే ఈ ప్రభుత్వానికి విద్యా వ్యవస్థపై ఎంత చిత్తశుద్ధి ఉందో అర్థమవుతుందని, ఇప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రపోతూ మన రాష్ట్ర బడ్జెట్లో నిధులు లేవంటూ దసరాకు 600, దీపావళికి 600 కోట్లు ఇస్తామని మాత్రమే హామీ ఇచ్చారు. కానీ పూర్తి బకాయిలను చెల్లించి పేద మధ్యతరగతి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలనే రవ్వంత సోయి లేదని అన్నారు. ముఖ్యమంత్రికి, మంత్రులకు ఇప్పటికే మన రాష్ట్రంలో విద్యార్థులు రోడ్ల పాలయ్యారంటే సగం సగం నిధులు ఇస్తామని చెప్పుతూ విద్యార్థులను అడుక్కునేలా చేసి పేద మధ్యతరగతి విద్యార్థులను విద్యకు దూరం చేసే కుట్ర కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందని ధ్వజమెత్తారు. ఇప్పటికైనా మొద్దు నిద్ర వీడి పెండింగ్లో ఉన్న 8,300 కోట్ల పూర్తి స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేని ఎడల రాష్ట్రంలో మంత్రులను, ముఖ్యమంత్రిని ఎక్కడికక్కడ అడ్డుకుంటామని, అర్ధాంతరంగా మీ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి తెలంగాణ ఉద్యమం తరహాలో మరో ఉద్యమానికి విద్యార్థి లోకం సిద్ధమవుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాకేష్, నగర కార్యదర్శులు చరణ్, పరశురాం, జశ్వంత్, జిల్లా హాస్టల్స్ కన్వీనర్ రాజేష్, రాజు, అంజీ, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి శక్తులమా.
Justice! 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 We want justice! We want justice!
రాజ్యం ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దొంగల రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వద్దురా నాయనా.
చేతగాని ప్రభుత్వమా? చేతగాని ప్రభుత్వమా? చేతగాని ప్రభుత్వమా? ఇదికే విద్యార్థులతో చెలగాటమా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. లంగలమా, లంగలమా, దొంగలమా? లంగలమా, దొంగలమా? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం. విద్యార్థులతో చెలగాటమా?
దొంగలమా, లంగలమా? లంగలమా, దొంగలమా? లంగలమా, దొంగలమా? లంగలమా, దొంగలమా?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఖబర్దార్, ఖబర్దార్, ప్రభాకర్. ఖబర్దార్, మంత్రి పొన్నం ప్రభాకర్. ఖబర్దార్, మంత్రి పొన్నం ప్రభాకర్. ఖబర్దార్, మంత్రి పొన్నం ప్రభాకర్.
స్కాలర్షిప్ వెంటనే ఖబర్దార్ మంత్రి పొన్నం ప్రభాకర్. సంవత్సరాలుగా స్కాలర్షిప్
ఖబర్దార్, మంత్రి పొన్నం ప్రభాకర్.
వెంటనే విడుదల చేయాలి, విడుదల చేయాలి.
చేతకాని ప్రభుత్వమా, చేతకాని ప్రభుత్వమా, విద్యార్థులతో చెలగాటమా? రాజ్యం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా.
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి స్కాలర్షిప్ వెంటనే.
ప్రభుత్వం స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయకుండా ఈరోజు కేవలం విద్యార్థులను మోసం చేసే ప్రభుత్వం నడుస్తా ఉన్నది. ఈరోజు ABVP ఒకటే హెచ్చరిస్తా ఉన్నది, తెలంగాణ ఉద్యమ తరహాలో మరో
ఉంటాయి రాహుల్ సార్.
తెలంగాణ ఉద్యమ తరహాలో మరో ఉద్యమాన్ని రూపొందించి మీ ప్రభుత్వాన్ని అర్ధాంతరంగా గద్దె దింపుతామని హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే రియంబర్స్మెంట్ విడుదల చేయండి. స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నది అఖిల భారత విద్యార్థి పరిషత్. లేకపోతే మంత్రి పొన్నం ప్రభాకర్ని హుస్నాబాద్లో కావచ్చు, సిద్దిపేట జిల్లాలో కావచ్చు, ఎక్కడ కూడా తిరగనిచ్చే ప్రసక్తి ఉండదని చెప్పి ABVP హెచ్చరిస్తా ఉన్నది. వెంటనే 8,300 కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నది ABVP.
కూర్చొని మాట్లాడరా మీరు? రాకేష్ అన్న, అరవై కూర్చుని మాట్లాడరా? ఈయన ఉన్నా కదా, ఈయన ఉన్నా కదా. ఏడ కూర్చోమంటావు? సావమంటావా? చెప్పండి. వస్తా బా, స్టేషన్కి వస్తా బా అన్న. బా పోదాం బా పొన్నం ప్రభాకర్ దగ్గరికి. మా స్కాలర్షిప్లు అవి, మా ఫీజు రియంబర్స్మెంట్ అవి. చదువుకోమంటారా మమ్మల్ని సావమంటారా? విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి. పోలీసులు.
We want
justice.